వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంట్ ఉభయ సభల్లో ఆమోదం పొందింది. ఈ బిల్లు కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు సంపూర్ణ మద్దతు కూడా ఇచ్చాయి. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం బిల్లుకు సపోర్ట్ చేసిందని చెప్పేసి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ తప్పుడు ప్రచారం స్టార్ట్ చేశారు. Telugu Desam party official social media account నుంచి నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు తప్పుడు ప్రచారాన్ని సోషల్ మీడియా ద్వారా బాగా స్ప్రెడ్ చేస్తూ పోవడానికి ప్రయత్నాలు చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మాత్రం వైవి సుబ్బారెడ్డి గారు ఏదైతే రాజ్యసభలో మాట్లాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయో, వీడియోస్ ఉన్నాయో, లెటర్ హెడ్స్ ఉన్నాయో అన్నిటిని కూడా సోషల్ మీడియాలో కౌంటర్గా కూడా అప్లోడ్ చేయడం, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కూడా జరిగింది. దెబ్బకు సైలెంట్ అయిపోయారు, బీభత్సం అసలు. తర్వాత ఎవరో ఒక ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ కూడా అనుకుంటా, వాళ్ళు కూడా వాళ్ళు కాపీ పేస్ట్. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందో చూడండి. రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు చాలా స్పష్టంగా మేము ఆ సవరణ బిల్లుకు వ్యతిరేకమని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. లెటర్ హెడ్ కూడా రిలీజ్ చేశాడు. అయినా కానీ తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారం. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక వీడియో కూడా బయటపెట్టింది. ముస్లింలను తప్పుదోవ పట్టించేందుకు ఒక వర్గం మీడియా కావాలనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ప్రచారానికి కూడా తెరలేపింది. జీవితాంతం తప్పుడు ప్రచారమేనా? దానికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా బయటపెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్వీట్ కూడా చేసింది. రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి తమ పార్టీ రాజ్యసభ సభ్యులకు విప్పు జారీ చేయలేదనేసి ఒక వర్గం మీడియా కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. రా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులందరూ కూడా సభలో హాజరు కావాలని, అదేవిధంగా వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ చాలా స్పష్టంగా అధికారిక విప్పు కూడా జారీ చేసింది. అయినా కానీ కాదు, తప్పుడు ప్రచారం, మళ్ళీ తప్పుడు ప్రచారం. ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ వాస్తవాలను వక్రీకరించే ప్రయత్నాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ట్వీట్ కూడా చేసింది. లౌకిక విలువలకు కూడా అసలు తావు లేకుండా ఎటువంటి అసత్య ప్రచారం చేస్తున్నారంటే చాలా సిగ్గనిపించింది అసలు. లౌకిక విలువలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అచంచలమైనటువంటి నిబద్ధతను పునరుద్ఘాటిస్తూ నిరాధారమైనటువంటి ఊహాగానాలకు ప్రచారం చేసే ముందు వాస్తవాలను కూడా ధృవీకరించాలని చెప్పేసి ప్రచార మాధ్యమాలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూచించడం కూడా జరిగింది. అదేవిధంగా బిల్లుకు సంపూర్ణ మద్దతు ఇచ్చేటువంటి కూటమి ప్రభుత్వం మీద ముస్లిం మైనారిటీ ఫుల్ ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ ఎలా చేయాలో తెలిసిందే కదా. ఆ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ప్రచారం చేస్తూ పబ్బం కూడా గడుపుకోవడం జరిగింది. ఎంత వాళ్ళ అనుకూల మీడియా ఉన్నంత మాత్రాన వాళ్ళ అనుకూల మీడియా ద్వారా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి రాజ్యసభలో ఎంపీ విజయసాయిరెడ్డి గారు ప్రస్తావించారు. అదేవిధంగా రాజ్యసభలో వి విజయసాయిరెడ్డి గారు ప్రస్తావించినట్టే మాట్లాడుంటే వీడియోను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసింది. ఆ వీడియోని మీరందరూ కూడా చూడొచ్చు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నామో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కటి ఏ జరిగినా, రాష్ట్రంలో ఏం జరిగినా జరగకపోయినా మొత్తం కూడా YSR Congress party, YSR Congress party, Jaganmohan Reddy, Jaganmohan Reddy, Jaganmohan Reddy. ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే, ఎంత నిసిగ్గుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే దీనికి మించి దిక్కుమాలిన పని ఇంకేమైనా ఉందా? ముస్లిం మైనారిటీ వర్గాలను మోసం చేసింది కూటమి ప్రభుత్వం. దాని నుంచి డైవర్షన్ చేసి తప్పించుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏదో ఒక విధంగా బండ మోపేవాళ్ళ. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకునింది. పార్లమెంట్లో, రాజ్యసభలో మేము ఆ సవరణ బిల్లుకు వ్యతిరేకమని చెప్పేసి స్టాండ్ తీసుకుంది. దాని ప్రకారం ముందుకు వెళ్ళిపోతున్నారు. మరి దాంట్లో మళ్ళీ దీంట్లో కూడా మళ్ళీ ఏందో అసలు ఈ తెలుగుదేశం పార్టీ మీడియా ఏందో, వాళ్ళ ఇంకా వాళ్ళ అనుకూల ఆ ఛానల్స్ ఉన్నాయి కొన్ని నేషనల్ ఛానల్స్ కానీ, అదేవిధంగా మన స్టేట్లో చెప్పాల్సిన పనిలే. తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారం, ఎప్పుడు చూసినా తప్పుడు ప్రచారాలతో పబ్బం గడుపుతూ ప్రతి ఒక్క విషయంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేసి ఏదో విధంగా ప్రజల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక నెగిటివిటీ తీసుకువెళ్ళాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు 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 ప్రయత్నాలు. ఏంది ఇంత ఘోరమా మరి? సిగ్గు అనిపించట్లే కొంచెం కూడా? అడ్డంగా బుక్ దొరికిపోయిన తర్వాత కూడా మళ్ళీ నిసిగ్గుగా మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతారు. అసలు చాలా దారుణం. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడే వీడియో కూడా మీరు అందరూ కూడా ఒకసారి చూడండి.
Sir, Y S R Congress Party opposes this bill. This bill does not address their grievances. Instead, it threatens to undermine the constitutional property rights of Muslims and interfere in religious affairs, thus violating freedoms that are sacred to our democracy, sir. Firmly oppose the Waqf Amendment Bill twenty twenty-five, sir. Jai Hind. Thank you, sir.